మార్కెట్ కమిటీ అనేది రైతులకు ఆయువు పట్టు అని, ఈనం మార్కెట్ పేరుతో డిజిటల్ మార్కెట్ ని రైతులకు అందుబాటులోకి వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలియజేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ తడమండలం పులివెందుల గ్రామంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో శుక్రవారం నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కాకాని విచ్చేశారు. ఏఎంసీ చైర్మన్ గా పర్వతరెడ్డి కవిత చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం తడమండలం కాదులూరు గ్రామంలో నూతన సచివాలయం, రైతు భరోసా కేంద్రం ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలలో ఏదైనా ఒడిదుడుకులు ఉంటే సర్దుకుంటామన్నారు. కష్టపడితే పార్టీ మీకు అండగా ఉంటుందని అన్నారు. అనంతరం చైర్మన్ కవిత మాట్లాడుతూ మా కుటుంబంపై నమ్మకంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రోత్సాహంతో శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య సహకారంతో చైర్మన్ పదవికి ప్రమాణ స్వీకారం చేయించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే పదవిలో ఉన్నంతకాలం రైతులకు అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ చెంగాలమ్మ ఆలయ chairman Duvvuru Balachandrareddy, Naidupeta NTCC chairman Satyanarayana Reddy, Sullurpeta MPP Alluru Anil Reddy, municipal vice chairman Poluru Padma, municipal కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
50% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అప్పచెప్పి 50% మహిళలకు కేటాయించి ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా ఎంతో మంది రిజర్వేషన్ల కోసం పోరాడినటువంటి వ్యక్తులని ఈరోజు ఆదర్శంగా తీసుకుని అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. వ్యవసాయ మార్కెట్ కమిటీలు అంటే దాదాపుగా ఈరోజు మనం చూస్తే అత్యంత ప్రసిద్ధమైనటువంటి, అత్యంత ప్రాచుర్యం ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి కమిటీల్లో సూళ్లూరుపేట అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఒకటి. కాబట్టి మార్కెటింగ్ శాఖ ద్వారా రైతులకు సంబంధించినటువంటి ఉత్పత్తులని ఈరోజు మనం ఎక్కడా ఇబ్బందులు లేకుండా వాటిల్ని మార్కెట్లోకి గిట్టుబాటు ధర కలిగించేటువంటి విధంగా పంపించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు మార్కెట్ కమిటీలను ఏర్పాటు చేశాం. మార్కెట్ కమిటీలకు సంబంధించి ఈరోజు వాటికి ఇనాం మార్కెట్ అని చెప్పి నేరుగా డిజిటల్ ఎవరితో సంబంధం లేకుండా లావాదేవీలు నిర్వహించుకునేటువంటి అవకాశం వెసులుబాటు కలిగించాం. దానితో పాటు ఎక్కడైనా సరే ఏ అవసరం వచ్చినా సరే ప్రజలకు మార్కెట్ కమిటీ గుర్తుండేటువంటి విధంగా ఈరోజు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఈ మార్కెట్ కమిటీ అనేటువంటిది రైతులకు ఆయువు పట్టు లాంటిది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. మార్కెట్ కమిటీకి సంబంధించి వెంటనే మార్కెట్ కొనుగోలు చేయడంతో పాటు వినియోగదారుల మీద భారం పడితే ఆ వినియోగదారుల మీద భారం పడకుండా ఈ మధ్యన చూసాం, టమాటా ఒక సందర్భంలో 184 రూపాయలకు పోయింది కేజీ.
చాలా మంది నేను మదనపల్లి మార్కెట్కి వెళ్ళాను. మదనపల్లి మార్కెట్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి టమాటా వ్యాపారులు చెప్పారు, ఎప్పుడైనా 60 రూపాయలు 70 రూపాయలు దాటితే 100 రూపాయలకి టమాటా చేరితే వెంటనే మంత్రులు అందరూ వచ్చేవాళ్ళు, మీరు ఇంతకు మించి అమ్మడానికి లేదు అని చెప్పి మమ్మల్ని నిర్బంధించేవాళ్ళు, మమ్మల్ని నిషేధించేవాళ్ళు. మేము అయ్యా ఇదే కదా రైతులకు అవకాశం అంటే లేదు కాదు అని చెప్పి అన్నారు. మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు మార్కెట్లో ఎంత రేటు ఉంటే గరిష్టంగా 234 రూపాయలు కేజీ ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకు 234 చెల్లించి కొనుగోలు చేసి వినియోగదారులకి 50 రూపాయలకే ఈరోజు మార్కెట్ కమిటీల ద్వారా విక్రయించడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు ఎప్పుడు సంజీవయ్యకు ఉంటాయి. రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరందరూ మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు సంజీవయ్య గారికి అందజేయండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఏదైనా ఉంటే సర్దుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా రాజకీయాల్లో ఈరోజు లెక్క తీస్తే ఎవరు ఎన్ని చెప్పినా ఈ నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10లో గెలిచేటువంటి దాంట్లో సూళ్లూరుపేట నియోజకవర్గం ఒకటి ప్రధానంగా వినిపిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మనం అధికారంలోకి వస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనం కనీసం తెల్ల చొక్కా వేసుకొని తిరుగుతాం, తెల్ల పంచ కట్టుకొని తిరుగుతాం. ఆ పరిస్థితి లేకపోతే మనం ఎన్ని రకాలైనటువంటి అవమానాలకు గురయ్యామో, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డామో 2014 నుంచి 2019 వరకు శాసనసభ్యులుగా చవిచూసినటువంటి వాళ్ళం, స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఎంత ఇబ్బందులు పడతారో ఊహించుకోగలం. కాబట్టి ఏ నాయకుడికైనా సరే మిమ్మల్ని నుంచి ఆశించేది ఏదన్నా ఉంది అంటే 5 సంవత్సరాలు మీకు సేవ చేసిన తర్వాత ఆ ఒక్కరోజు మీరు నా పట్ల విశ్వాసం చూపించండి అని చెప్పి మీకున్నటువంటి శాసనసభ్యులు మీ ముందుకు వచ్చి మీ ఆశీస్సులు కోరతారు. ఆ రోజు తప్పనిసరిగా నిండు మనసుతో మీరు ఆశీర్వదిస్తే మరలా 5 సంవత్సరాల కాలం పాటు మీకు మీ వాడిగా, మీ తోడుగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉండేటువంటి అవకాశం కలుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై కిసాన్.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు, మనందరి అభిమాని, అందరికీ మార్గదర్శకులు, వారు కూడా వ్యవసాయం పట్ల, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి రైతుల యొక్క బాధలు, రైతుల యొక్క కష్టాలు, రైతులకి ఏ సమయంలో ఎలా ఉపయోగపడాలి, అన్ని విషయాల్లో కూడా ముందు చూపుతో వ్యవహరిస్తూ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే రైతుల పట్ల ముందు చూపుతో వ్యవహరిస్తూ వారికి అన్ని విధాల తోడ్పాటు అందిస్తున్నారు.
స్ఫూర్తితో నా పదవికి న్యాయం చేస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
ముందు కరువు ఉంటుంది. కరువు ఆయన కావలి పిల్లలు. చెప్పిన అబద్ధం చెప్పకుండా, చెప్పిన మాటకి కట్టుబడకుండా ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క చంద్రబాబే. అవునా కాదా?
అవునా కాదా? ప్రజలను మోసం చేసేదానికి గారడీలతో 8 పార్టీలో 7 పార్టీలో కలుపుకొని మిమిక్రీ చేసి ఏదో భూతద్దంలో చూపించేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టేదానికి ఈ రోజు గుంట నక్కలు చుట్టూ కనిపెట్టుకున్నాయి. ఆయన కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? మీ అందరిది.
అందరికీ నమస్కారం. మా కుటుంబాన్ని నమ్మి మాకు ఈ పదవి ఇచ్చినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మరియు మన సూళ్లూరుపేట శాసనసభ్యులైనటువంటి కిలివేటి సంజీవయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైతుల కోసం ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి మేము కూడా పాలు పంచుకుంటామని, ప్రభుత్వం ద్వారా వచ్చే అభివృద్ధి పథకాలన్నిటికీ ప్రజలకు అందేలాగా చూస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వాళ్ళకి సదుపాయాలన్నీ అందిస్తామని తెలియజేస్తున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.